ఈరోజు మనం ములక్కాడ చిలకడ దుంప కర్రీ అయితే తయారు చేసుకుందాం. పచ్చిమిర్చి ఇలా సన్న చీలికల కింద అయితే కట్ చేసుకోండి. ఆనియన్స్ మీడియం సైజ్ అయితే కట్ చేసుకోండి. ములక్కాడలు ఇలా అయితే కట్ చేసుకోండి. చిలకడ దుంప ముక్కలు నీట్గా కడిగేసి మట్టదిని తొక్కతోనే కట్ చేసుకోండి, హెల్త్కి మంచిది. ఇలా అయితే అన్నీ కట్ చేసుకోండి. కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం కలర్ వచ్చే వరకు బాగా వేపుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత ములక్కాడ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చిలకడ దుంపలు కూడా వేసేసుకుందాం. చిలకడ దుంపలు చేస్తున్నానమ్మా. నీకు ఇష్టమేనా చిట్టి? అమ్మో, చిట్టి బంగారానికి ఇష్టమా? ఓ తల్లి, మీరు బెంగళూరులో చేసుకుంటారమ్మా? అవునా? ములక్కాడ కూడా వేసారు, నీకు ఇష్టం కదా, తాతగారు తెచ్చారు. పచ్చి వాసన పోయిన తర్వాత కల్లుప్పు అయితే యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. కారం కావాల్సినంత, నేను 2 స్పూన్లు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. అమ్మా, ఇలా బాగా మగ్గిన తర్వాత ముక్కలు మునిగేలాగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకుందాం. ఇలా మూత అయితే పెట్టేసుకోండి. బాగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోండి. చూడండి, చిలకడ దుంప ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి.